మనం నీదే, ఇంకా ఏం చెప్పు.
బాడికి తీసుకోండి ఎవరైనా.
బాడికి తీసుకోర్రి. కారు బాగా వస్తాడు, 10 రూపాయలు తక్కువలోనే వస్తాడు.
మడ్డనా, ఉండేదే 10 రూపాయలు, మళ్ళీ 10 రూపాయలు తక్కువ ఏం లౌడ వస్తాడు వానికి.
ఇట్లా మాట్లాడకర్రా.
షేక్ హ్యాండ్ ఇప్పించుకోరా. చెయ్యి అను బారలా.
తాత, దీవించట.
అది దీవించినాలే.
అది కరెక్ట్.
ఓ 10 ఇప్పించుకో. ఇప్పించుకోరా, మంచిదిలే.
నువ్వే ఇయ్యాలరా.
బండి దింపాలా?
దే.
ఇదే అట్లా భయపడతారనుకున్నావేమో. తెచ్చుకున్నా నేనే వద్దంటే.
ఎవరైనా కారు బాడికుంటే పిలిచమని చెప్పు.
నా తరపున ఎవరైనా అడిగితే మా నాన్న నేనేం చెప్తా. అంతే కదా.
చెప్పు, మన వాని కారు ఉంది, తీసుకుందామని.
చేసుకుందాం.
మన అకౌంట్లో 70 వేలు కట్ అయిందంట, ఎట్ట కట్ అవుతుంది అది?
నాయనా వద్దు, మీ వేలయ్యి మాకు.
చెప్తాలే.
ఆ కారు మన తరపున అని చెప్తాలే నాయనా.
బాడిగది.
బాడిగది.
నారాయణ స్వామి.
ఆ నారాయణ స్వామి పేరు కూడా.
తక్కువ రేటుకే ఇస్తాడని చెప్పు.
కానీ అది ఆడిగలు, ఆడిగలమే, ఆడిగలలో.
దెబ్బలు తింటాను నేను, అయితే నాకు డబ్బులు వచ్చాయి. నీ అమ్మ.
ఏ, యాది పువ్వు మస్కత్తా తింటా.
అట్లా తింటుందా?
అదే నా భూములన్నీ నువ్వు కొనింటున్నా.
ఏలు ముద్ర వేయించుకునేవంటే?
ఆన్లైన్ కూడా వచ్చింది.
అంత చూడు, మన కూడా ఏమన్నా రాడు, వేయించుకుని ఏం చేస్తాడు అంటాడు.
మా పెద్ద కొడుకే తెగుతాడు.
కింద పడేద్ది అంటాడంట.
ఇదే.
ఓర్ని, ఓర్ని.
ఏ వాడిని, వాడిని, వాడిని అంటావు.
నన్ను అడ్డం పెట్టుకుని
ఏది పొద్దునుకులు?
ఫుల్ రగడ చేస్తాడేమో. ఏది ఇది?
పూకలమట పొద్దునుకులు నాకు. నాకు అరిచి అరిచి
నీ కొడుకులు కూడా అయిపో పక్కేట, నువ్వేం చేస్తావంట?
ఓ, అయితే మటవైలే.
ఏ ఊరి సాయంత్రం లోపల అంటాడు చూడు.
ఓ, ఇస్తప్పు. ఏది పొద్దునుకులు? ఒరే రవి, ఏందిరా?
నడుము దింగండి అంటే బండ.
నీకు తెగుతా ఉంటే ఇంటికాడికి వచ్చి. ఓ, మడ్డగాళ్ళు ఉన్నారు, ఏడు కుక్క కూడా పడతారు.
అంటే రంగాడి నీ పక్కే అంటలే మావా.
అయ్యా, ఏం
మన రంగాడి అన్నా నీ పక్కే అంట.
వద్దు, వద్దు, వద్దు.
చూడు, కాపోలంతా ఎక్కువైతే నీ కింద పడింది అంటాడు చూడు.
వీడు సాగుతున్నాడు.
దే, బాగా
వీడు
వీడేంది? వాడేంది జాంకులు?
వస్తావా లేదరా చెప్పురా.
I love you చెప్పు మన వాళ్ళందరికీ.
అంతా బాగున్నారా?
మెట్టుతో కొట్టాలా కాడు.
ఏ, ఆ కూతురే. ఈ ఆడి పూకు పెట్టావా ఇదే? ఈ ఆడి పూకు పెట్టి నన్ను తగ్గుతాడా?
కాదు. లోనికి చెప్పు. ఆ? భూమి ఊరికి పోతే రాదు ఈ కాలంలో.
ఎక్కడ పోతుంది? ఇవన్నీ ఆడి పోనీ ఇప్పుడు. దాంట్లో మనం పెడతాం. నాకు ఇది
అదో కారు, అదో కారు చెప్పు, చెప్పించుకో. కారు రా, చెప్పించుకో. ఉంటేలే, పోనీలే.
సౌకర్యం నువ్వు.
ఏమై?
బా. ఎప్పుడన్నా లే. ఉండు. పాపా, ఎక్కు.
ఏం పని?
ఎక్కు తాత. యా సద్దలు లేకలే, ఎక్కు పో. అంతే.
దే, దే.
ఏ.
బాగా కూర్చో.
పని.
ఈ కాదురా, బాగా. బాగా కూర్చో.
రాళ్ళతో కొట్టక. పొద్దునూకులు ఏదైనా పొరపాటు.
ఉండు, ఉండు, బరద గుత్తలు కింద పడి తెచ్చాడు ఈడే, మళ్ళా నువ్వే అడగటి తెచ్చేది.
జై. పోనీ.
అలా అనాథాశ్రమంలో ఏడు చూడు, ఈ మధ్యలో ఇటు సాకు. అల్లి పిల్లగాడుందే, మెంటల్ వాళ్ళది.
నువ్వు పొరపాటున కానీ.
దిగుతా.
ఏ, ఉన్నిలే, పోనీలే పాపం.
పోయేటోని పో, మళ్ళీ ఏంటి దిగుతున్నావు?
దెంగుతుందా దానికి ఆటోకు, అది ఉంది చూడు.
డబ్బాకాలం కాదు.
ఆయన సక్క మాపుతున్నావు చూడు.
ఆ.
ఏ, అయిపోయి కుళ్ళిపోయింది ఏమో.
కుళ్ళిపోయి పో.
కుళ్ళిపోయి పో.
నాశనం.
ఏ. అదే పని చెప్పినాడు కారుకు వచ్చి. 10 ఇచ్చుకో.
యాలే వాని 10 వద్దు, ఏవద్దు.
కాదు, అన్న చక్కెర తేగుదా పాపం.
మొబైల్ పెట్టారా అందరికి?
సెల్ఫీ చేయను.
అద్దో పన్నాడు.
మాకు మాంగారు.
నాకు ఫోన్ చేస్తాను మోనేమో.
వచ్చావా లేదా?
కాదు, నాకు మాంగారు అటన తోలు.
వచ్చావా లేదా చెప్పు.
పలానా. తిట్టు, తిట్టున్నా, తిట్టు వచ్చాడు. డోరేలే.
ఏయ్, ఏందిరా ఉండే? చెప్పండి.
తాత.
ఓ రోజు చెప్పు.
ఇంకా పోదాంలే.
నాకు ఆయాసం వస్తుంది.
కూర్చో, ఇంకా పోదాంలే. మాకు మాంగారు.
నాకు ఫోన్ చేస్తాను మోనేమో.
వచ్చావా లేదా?
కాదు, నాకు మాంగారు అటన తోలు.
వచ్చావా లేదా చెప్పు.
పలానా కూర్చో.
అది పువ్వులు అవన్నీ ఎవరురా? వాడు కొడుకు, ఈడు కొడుకు కదా. వాడొకడు, ఈడొకడా నాకు.
ఈడే చెప్పాను.
చెప్పలేదని కరెక్ట్. ఎప్పుడు రోజు పడాలా, పొద్దున ఉన్నాగా.